మెయిన్ ఇంపార్టెంట్ శివాజీ అన్నకు తెలివి లేదు. నిజం చెప్తున్నా, ఏదో అందరికి తెలివి చెప్పుదాము ఒక రకంగానే అనుకున్నాడు. అది చెప్పడానికి వెళ్తే అదే ఆయనకు బెడ్సి కొట్టింది అన్నట్టు. ఏందంటే మనకంటూ మన ఇండియాకంటూ ఒక సాంప్రదాయాలు అవి ఇవి ఉన్నాయి. మొన్న ఇది ఏమంటారు, అది మిస్ ఇండియానా ఏంది, ఆ దాంట్లో చీర కట్టుకుంటేనే ఇచ్చింది. అటువంటిది ఇది కల్చర్, మన కల్చర్ ఎట్లా ఉంటది, ఇట్లా ఉండుర్రి అని చెప్పేసి ఊర్లలో లాంగ్వేజ్ ఎట్లా అంటారు. ఊర్లలో మా ఊర్లలో అయినా సరే తండ్రులు కూడా ఏమన్నా డ్రెస్సులు సిటీకి వెళ్ళి బిల్లు వచ్చినప్పుడు ఏ ఏం వేసుకున్నా అని చెప్పేసి ఇట్లా ఆయన వాడిన వర్డ్స్ వాడతారు. ఇక మన పల్లెటూర్లలో సిటీలల్లో మటుకు తెలియదు కాబట్టి చెప్తున్నా, ఆయన వాడిన వర్డ్స్ ఊర్లల్లో ప్రతి ఒక్కరు వాడతారు. ఇంకొకటి ఏమిటంటే ఆయన ఏమన్నాడంటే గౌరవప్రదంగా ఉండాలి, మరి మొత్తం ఇగో ఈడ దాకా ఉండని పర్లేదు కానీ మరీ ఇదంతా అనేది ఉండొద్దు అని చెప్పేసి చెప్పిండు.
అంటే సామాన్లు కనిపించే విధంగా దరిద్రపు ముండలారా ఈ రెండు పదాలు కాకుండా అంటే ఇవి వాడడం వల్ల తప్పయిందని చెప్పేసి అంటారు.
అవి ఊర్లల్లో కూడా ఊత పదాల్లాగా అయిపోయినాయి ఆయన. అందుకోసమని ఆయన అన్నాడేమో కానీ ఆయన చెప్పింది యాక్చువల్లీ నిజానికి అది నిజమే. ఏంటంటే మంచి మాట మంచి చెప్పాలనుకున్నాడు, కాకపోతే ఆ మంచికి కొద్దిగా ఈ వర్డ్స్ వాడిండు. కాకపోతే దాంట్లో ఊర్లలో వాడతారు, ఎవరైనా సరే వాడతారు.
అంటే ఇప్పుడు చాలా మంది కూడా ఆడవాళ్ళు మాకు ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకునే స్వేచ్ఛ కూడా మాకు లేదా, మా బాడీ మా ఇష్టం అనే విధంగా మాట్లాడుతున్నారు.
కొంచెం ఎక్కువ.
కరెక్టే, కాకపోతే దీని వల్ల వేసుకోండి తప్పులేదు. కాకపోతే ఎట్లా వేస్తున్నారు అంటే వాళ్ళు వేసే డ్రెస్సులకు కొంతమంది ఎట్లా అయిపోతున్నారు అంటే చూసి వామ్మ అని ఎట్లా అయి బయట రేపులు కానీ అవి కానీ ఎట్లా జరుగుతున్నాయని అసలు యూత్
అంటే బాయ్స్ కూడా జిమ్స్ చేసేటప్పుడు వేసుకుంటారు కదా అని చెప్పేసి దానికి రిటర్న్ గా అడుగుతున్నారు.
ఎక్కువ శాతము డ్రెస్సింగ్ వల్ల చాలా మంది అట్రాక్ట్ అయిపోయి వేరే రకంగా తయారైపోయి చాలా ఇగో చిన్న పిల్లలు అనకుండా ఎటువంటి వాళ్ళు ఇట్లా ఇట్లా తయారైపోతున్నారు బాయ్స్ కానీ. ఇంకొకటి పెద్ద పెద్ద ముసలోళ్ళు కూడా అట్లా తయారైపోయి మొన్న చూడలేరు ఎంతమంది అక్కడిక్కడ రేపులు అవి ఇవి అని చెప్పేసి అట్లా అని చెప్పేసి ఇట్లా చెప్తే మారతారేమో అని అట్లా చెప్పిండు. అంతేగాని వీళ్ళు ఏందండి శివాజీ అన్నతోటి వలుచుకుంటే వీళ్ళు ఏంది చెప్పండి. ఆయన చెప్పిన దాంట్లో నూటికి నూరు రూపాయలు నిజమే ఉన్నది. కాకపోతే మంచి చెప్పకండి సార్, మంచి చెప్తే నడవదు. ఇంకొకటి సనాతన ధర్మం, ధర్మం ప్రకారంగా మన కల్చర్ ఫస్ట్ నుంచి వెళ్ళి ఎట్లా ఉండేది, ఒక చీర కట్టు బొట్టు సాంప్రదాయం అనేది ఉండేది. నిలువెత్తు రూపం ఏంది, చీర శారీ, అర్థమైంది. రైకా చీరలు అవి తొడుక్కొని సంప్రదాయం అనేది చూపించేటోళ్ళు. అట్లాంటిది లేదే, ఎందుకు ఈ మధ్యలో లేకుండా అయిపోయింది, అసలు కనబడకుండా అయిపోయింది, కనుమరుగైంది కల్చర్ అని చెప్పేసి ఆయన ఒక మాట అన్నాడు. కాకపోతే అందుట్లో రెండు రాంగ్ వర్డ్స్ మాత్రమే వాడిండు అంతే.
అంటే సాంప్రదాయ దుస్తులు అంత ప్రేమ అని మీకుంటే నువ్వే శారీ కట్టుకో అని చెప్పేసి ఇంకా చిన్మయి గారు అన్నారు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక వాళ్ళు విననప్పుడు ఇంకొకటి వాళ్ళని వాళ్ళ పేరు పెట్టి ఈయన అనలేదు. నిజం చెప్తున్నా, ఎవ్వరి పేర్లు పెట్టి శివాజీ సార్ అనలేదు. కాకపోతే ఆ మేడం వాళ్ళు కూడా ఒకటి ఏమిటిదంటే ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంట్లో పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి దుష్టులు కానీ వాళ్ళు కూడా చూస్తారు కదా. ఇప్పుడు పెద్దగా అయితే ఉంటారు, అవి ఇవి ఫోన్లు అవి ఇవి చూస్తా ఉంటారు. ఏడ వాడాలనో కానీ వాడేసేయాలి, తీయాలి అంతే.
6 6
అవన్నీ మరీ ఏంటంటే నాలుగు గోడల మధ్యలో ఇప్పుడు ఈయన ఇట్లా అన్నాడు ఓకే, మరి రామ్ గోపాల్ వర్మ వాళ్ళు అయితే సినిమాలో ఎట్లా తీస్తారు అసలు?
వైట్ ఇప్పుడు ఆఫీస్ కంటే కూడా
స్వరాలు అవి ఇవి ఏదేదో ఏదేదో అవి చేసుకుంటా ఆయన సినిమాలు తీస్తా ఉంటాడు. అటువంటి వాళ్ళని పట్టించుకోరు. ఇలాంటి వాళ్ళు జర్ర ఏమైనా మంచి, ఈయన ఒక మంచి హీరో, ఇంకోటి జర న్యాక్ పర్సన్ ఏదో చెప్పాలనుకున్నాడు ఒకటి మోటివేట్ గా, కానీ ఇలా వినలేదు,
25, 18, 17, 15.
సో ఈయనే మంచి చెప్పడానికి పోతే ఈయనకే చెడు జరిగిందంట.
చెడు జరిగింది అంతే. కాకపోతే 2 వర్డ్స్ ఒకటి వాడేది లేకుంటే అవి వాడకుండా చెప్తే ఇంకా బాగుంటుంది.